ఒక మాటలో చెప్పాలంటే హండ్రెడ్ డేస్ ఫంక్షన్కు సర్వం సిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈ వంద రోజుల్లో గుండె మీద చేసుకుని తెలంగాణ ప్రజలకు మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నిజంగా నిరుపేద కుటుంబాల వరకు చేరే విధంగా తీసుకెళ్ళమన్నటువంటి భరోసా ఇవ్వగలుగుతారా, చెప్పగలుగుతారా?
తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ఏదైతే పెద్ద ఏదైతే సామాజిక వర్గం ఉందో మహిళలు, అంటే ఈరోజు అరవై శాతం మహిళలకు ఉపయోగపడే పెద్ద స్కీమ్ ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించడం. దాన్ని ఎన్ని రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేసినా మా ఆటో సోదరులని ప్రోత్సహించి మా ఆటో సోదరులకు రాంగ్ డైరెక్షన్ చెప్పి వాళ్ళతో ధర్నాలు చేయించిన మూడు రోజులనే ఉచిత బస్ ఫెసిలిటీ అనేది అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. దానికి ఇరవై ఐదు కోట్ల మంది ఇప్పటికే మహిళలు ఆ ఫెసిలిటీని కూడా ఉపయోగించ ఉపయోగించుకోవడం జరిగింది. దానితో పాటు ఐదు లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు పది లక్షలకి పెంచడం జరిగింది. దానితో పాటు పేద బడుగు బలిగిన వర్గాలకి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. అది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు ఉన్నా లేకపోయినా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఆల్రెడీ కూడా ఆ ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు ఏదైతే బడుగు బలైన వర్గాలకి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ని కాంగ్రెస్ పార్టీ అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఐదు వందల రూపాయలకే ఈరోజు గ్యాస్ సిలిండర్ని కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చి ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే మహిళలకి పెద్దపీట వేసే విధంగా ఏదైతే గతంలో ఈ యొక్క వడ్డీల గురించే మాట్లాడలేదు, వాళ్ళకి ఫ్రీ లోన్స్ గురించి ఏ రోజు స్పందించలేదు, దాన్ని మాఫీ చేయలేదు. అటువంటి మహిళలకు కూడా జీరో వడ్డీ లోన్లు ఇస్తూ వాళ్ళు ఏదైతే సంబంధించి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళు తయారు చేసిన వస్తువులను కూడా అమ్ముకునే విధంగా మాదాపూర్లో ఒక వంద షాపులను కూడా ముఖ్యమంత్రి గారు వారికి అందుబాటులో తీసుకొని వచ్చారు. ఈరోజు విద్యార్థులకి నిరుద్యోగులకి ఏదైతే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కానీ, పెండింగ్లో ఉన్న ఉద్యోగాలు కల్పించడం కానీ, group one group two group three డేట్లు ప్రకటించడం కానీ, మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి వంద రోజులనే కాంగ్రెస్ పార్టీ యొక్క భరోసా కల్పించింది. పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ ఏదైతే నమ్మకాన్ని ప్రజలు కోల్పోయినరో ఆ నమ్మకాన్ని తిరిగి ఇది నిజమైన ప్రజా పరిపాలనని చెప్పే విధంగా ప్రగతి భవన్ గేట్లని ముళ్ళ కంచెల్ని తొలగించినాము, దాన్ని ప్రజాభవన్ చేసినాము. ఎక్కడికక్కడ మంత్రులు అందుబాటులో ఉంటారు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు. సమస్యలు పరిష్కారానికి ప్రతి ఒక్క ప్రజల సమస్యల్ని స్వీకరిస్తూ ఆ సమస్యలు ఈ ప్రభుత్వంలో పరిష్కారం అవుతుంది ఒక నమ్మకాన్ని ప్రజలకి కల్పిస్తున్నాము. ఇది నిజమైన ప్రజా పరిపాలనని ప్రజలు భావిస్తున్నారు కాబట్టి వంద రోజుల ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం మేము చేసుకునేది కాదు, యావత్ తెలంగాణ సమాజం ఏ రకంగా ముఖ్యమంత్రి గారి పనితీరును చూసి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ అంటే వారు చేసిన దానికి వారికి సంఘీభావంగా వారికి సపోర్ట్గా ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే ఈ వంద రోజులలో పనిచేసిర్రో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా వంద రోజుల సంబరాలు చేసుకుంటారు.
చివరికి ఒక మాట, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇప్పటికే పంటలు ఎండిపోతున్నాయి, రెండు లక్షల రుణమాఫీ లేదు, రైతు భరోసా కింద ఐదు ఎకరాలు ఆరు ఎకరాలకు డబ్బులు పడలేదు అంటున్నారు. ఒక మాటలో ఏం చెప్తారు దీని మీద?
ఇప్పుడు దొంగతనం చేసిన దొంగలు దొంగతనం గురించి మాట్లాడితే మాకు నవ్వొస్తుంది. ప్రజలకి మాకు చాలా స్పష్టత ఉంది, ఇది జరిగింది దేని వలన, ఎవరి వల్ల జరిగిందో. ప్రజలకి మేము అందిస్తామన్న మెరుగైన పరిపాలన మేము అందిస్తాము. మేము ఇచ్చిన ఏదైతే రైతులకు సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ కూడా తప్పనిసరిగా చేసి తీరుతాము. అండ్ దానితో పాటు ఏదైతే పంట నష్టానికి సంబంధించి ఏదైతే మాట్లాడుతున్నారో, గతంలో ఈ నాయకులు ఏ రోజు మాట్లాడిన వాళ్ళు ఇవాళ వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా రాజకీయ విమర్శలు చేస్తారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మేము ఏదైతే చేసిన స్కీమ్స్ ఉన్నాయో, ప్రజలు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఇబ్బందులు పడుతున్న స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యేలు, మా శాసనసభ్యులు, మా మంత్రులు, ఏదైతే మా శాసన మండలి సభ్యులు, మా లో గ్రామ స్థాయి మా నాయకులు కూడా, ఇందిరమ్మ కమిటీలు కూడా వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. అటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా మాట్లాడి అది పరిష్కరిస్తామని ఒక నమ్మకం మాకుంది. అందుకే ఈరోజు ధర్నాలు ఏదైతే దీక్షలు చేసినా గత ప్రభుత్వం ఏ రోజు కూడా స్పందించలే. కానీ ఈరోజు ధర్నా దీక్షలు చేస్తే కూడా నేరుగా మేమే పోయి సమస్య ఏందని చెప్పని ఆ సమస్యల్ని తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్యలు పరిష్కరిస్తున్నామంటే మా చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో యావత్ తెలంగాణ సమాజం గమనిస్తుంది.